హలో హాయ్ అండి, good evening, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను పార్ట్ టూ అనమాట. యాక్చువల్గా ఏమైందంటే ఇంకా నేను ట్రైన్ నుంచి దిగేశాను, ఇంకా స్టార్టింగ్ అనమాట ఇది అన్నవరంలో. సో మనం ట్రైన్ దిగ్గానే ఏమవుతుందంటే, సో ఇటు సైడ్ మనం పైన ఒకటి బ్రిడ్జ్ లాగా ఉంటుంది, ఇటు సైడ్ రావడానికి క్రాస్ చేయడానికి. సో అది ఎక్కేసి ఇటు సైడ్కి రావాలి. సో ఇటు సైడ్కి వచ్చాక కొన్ని ఆటోస్ ఉంటాయి, మీరు అవన్నీ ఏం మాట్లాడుకోకండి. ఎందుకంటే మనకేంటంటే మనం బస్సులో వెళ్ళామంటే ఛార్జెస్ అంటే అక్కడ ఉండే టెంపుల్ వాళ్ళు బస్సు అయితే ప్రొవైడ్ చేస్తారు, అందులో కొంచెం తక్కువ కాస్ట్. సో ఈ మధ్యకాలంలో ఆధార్ కార్డ్ అయితే పనిచేస్తుంది కదా, కానీ టెంపుల్స్కి మాత్రం ఆధార్ కార్డ్ అయితే పనిచేయదండి మనకి లేడీస్కి. సో ఏపీలో ఇప్పుడు సిస్టమ్ వచ్చింది కదా, లేడీస్కి ఆధార్ కార్డు ఉంటుంది ఉంటే ఫ్రీ అండ్ జర్నీ. సో ఇక్కడైతే టెంపుల్ బస్ కదా, అక్కడైతే కనుక పనిచేయదు, కాకపోతే కొంచెం తక్కువే ఉంటుంది కాస్ట్ ఆటోతో పోల్చుకుంటే. ఆటో అయితే అడిగాను, ఫర్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అని అడిగాడు. సో నేను మా హస్బెండే కాబట్టి, ఇంకా చిన్న బాబు అంటే బాబుకైతే తీసుకోదు. సో అందుకని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వెయిట్ చేయండి, బస్సు వస్తుంది, బస్సులో వెళ్ళిపోవచ్చు ఈజీగా. సో మేమైతే ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసాము, బస్సు వచ్చేసింది. ఈ నైట్ టెన్ వరకు మనకు బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఇంకా బస్సు ఎక్కాను. ఇంకా ఎక్కిన తర్వాత సో అక్కడ అకామిడేషన్ అయితే నేను ఇప్పుడు చెప్తాను. మనకైతే అక్కడ అకామిడేషన్స్కి అన్ని అవైలబిలిటీస్ ఉన్నాయన్నమాట. ఏసీ రూమ్స్ కూడా కొన్ని ప్రొవైడ్ చేస్తారు, కాకపోతే కాస్ట్ ఉంటుంది. సో మాకేంటంటే టూ హండ్రెడ్ రూమ్స్ ఉన్నాయి, two hundred, five hundred, thousand rupees. So two hundred కనుక మీరు రూమ్ తీసుకుంటే జస్ట్ ఒక ఫ్యాన్ ఉంటుంది, మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అడాప్టర్స్ అలాంటివి అయితే ఏమి ఉండవు, జస్ట్ ఫ్యాను, లైటు. ఇంకా వాష్రూమ్లో అయితే కనుక ఓన్లీ కూల్ వాటరే వస్తాయి, హాట్ వాటర్ అయితే ఉండవు. సో మీకు ఒకవేళ కిడ్స్ ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఒక ఫైవ్ హండ్రెడ్ కానీ థౌజండ్ రూపీస్ కానీ అక్కడ సెక్యూరిటీ ఉంటుంది. సో రూమ్స్ అలాట్ చేసేవాళ్ళు వాళ్ళని అడగండి, మాకు హాట్ వాటరు, ఏసీ అవన్నీ కావాలంటే సో మీకు ఒక థౌజండ్ రూపీస్ అలా అయితే ఇంకా సూట్ అవుతుంది అని చెప్తారు. So two hundred rooms just నార్మల్గా ఉంటుందండి, ఏం ఎక్కువేం ఉండదు. కాకపోతే ఏంటంటే ఎందుకు మాకు అదంతా వేస్ట్ అని చెప్పేసి నేను జస్ట్ అది మాత్రమే తీసుకున్నాను. మేము జస్ట్ ఒక వన్ అవరే అక్కడ స్పెండ్ చేసాము. సో ఎక్కువసేపు అయితే లేను, క్లీనింగ్ అయితే అసలు ఏం ఉండదు, జస్ట్ నార్మల్గా ఉందంటే ఉంది, జస్ట్ ఫ్రెష్ అప్ అవడానికి ఏదైతే ఏంటని. సో ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఏంటంటే మనం టూ హండ్రెడ్ అమౌంట్ పే చేయ టూ హండ్రెడ్ కాదండి, మొత్తం ఫోర్ హండ్రెడ్ అయితే పే చేయాలి. ఫోర్ హండ్రెడ్ పే చేస్తే టూ హండ్రెడ్ అయితే పట్టేసుకుంటారు. నెక్స్ట్ మనం వెకేట్ చేసే ముందు ట్వంటీ ఫోర్ అవర్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ టుడే మార్నింగ్ నేను టెన్ ఓ క్లాక్కి జాయిన్ అయిపోయాను. సో టుమారో మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది కదా, అప్పటికి మనకు తీసేస్తారనమాట. సో అలాగా మనం ఏదో two hundred four hundred pay చేస్తే నెక్స్ట్ వెకేట్ చేసేటప్పుడు అప్పుడు టూ హండ్రెడ్ మనకు క్యాషే ఇస్తారు. సో అక్కడ క్యాష్ ఉంది, యూపీఐ అయితే లేదనమాట. సో క్యాష్ అయినా కానీ కార్డ్ అయినా కానీ అవైలబిలిటీ ఉన్నాయి. So two hundred, thousand, five hundred ఈ మూడింటిలో ఏదైనా తీసుకోవచ్చు. ఆన్లైన్ బుకింగ్స్ కూడా ఉన్నాయి, కావాలంటే చేసుకోండి. అండ్ టికెట్స్ డీటెయిల్స్ అవన్నీ నేను చెప్తాను ఈ వీడియోలోనే, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతాను, చాలా డేస్ అయిపోతాయని చెప్తే. అందుకే వెంటనే ఫాస్ట్గా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. యాక్చువల్గా నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను, నాకైతే టైం సెట్ అవ్వలేదు, అందుకే ఈరోజైతే ఇంకో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నా బ్లౌజ్ అవన్నీ చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇంకా వ్రతానికి మనం కొంచెము ఏదైనా పట్టు శారీ కట్టుకోవాలి కదా. యాక్చువల్గా నేను ఇదైతే వరలక్ష్మి వ్రతానికి కట్టుకోవాలని పక్కకు తీసి పెట్టుకున్నాను. ఎందుకో మరి ఆ రోజు డిలే అయిపోయింది. సో ఇప్పుడైతే పనికొచ్చింది. నాకైతే ఫుల్ బాగా ఆకలిగా ఉంది. కానీ టెంపుల్కి వెళ్ళే ముందు ఒక మిస్టేక్ అయితే చేయకండి. మీరు ఫుడ్ తినేసి అక్కడైతే పూజ అయితే చేయనివ్వరు. ఫుడ్ తినకుండా వెళ్ళాలి. నేను ఆల్మోస్ట్ వెళ్ళేసరికి లెవెన్ ఓ క్లాక్ అవుతుంది, ఇంకా ఆకలి అవుతుందని చెప్పేసి యాక్చువల్గా ఇంటి దగ్గర నుంచి శనక్కాయల పొడి అయితే తెచ్చుకున్నాను. సో ఆ పొడి కొంచెం నోట్లో వేసుకొని వాటర్ పొద్దున్నే నాకు ఎందుకో తాగాలనిపించదు, అందుకోసం అని చెప్పేసి కొంచెం ఆ పొడి వేసుకొని వాటర్ అయితే ఫాస్ట్గా తాగొచ్చు కదా అని చెప్పేసి వాటర్ తాగుతూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ టికెట్స్ డీటెయిల్స్ అయితే నేను మీకు ఇస్తాను. టికెట్స్ అయితే కనుక మనకి టూ హండ్రెడ్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. టూ హండ్రెడ్ అంటే పెద్ద హాల్ ఉంటుంది. సో అక్కడ కూర్చోబెట్టేసి దానికి కావాల్సిన అంటే మామూలుగా వ్రతానికి కావాల్సిన అవి సామాగ్రి అవన్నీ మనమే తీసుకెళ్ళాలన్నమాట. అవి వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అవుతాయి, బయటే ఉంటాయి. వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు మొత్తం దానికి కావాల్సిన ఫ్లవర్స్ ఇంకొచ్చేసి కొన్ని లీవ్స్ అవన్నీ ఇచ్చేస్తారు. పైన టెంపుల్లో కూడా కొన్ని ప్రొవైడ్ చేస్తారు, కానీ టెంకాయలు అవి మనం బయట నుంచే తీసుకెళ్ళాలి. అండ్ నేను చేయించుకునే పూజ మాత్రం టూ థౌజండ్ రూపీస్ది, అది ఏసీలో ఉంటుంది. అది టూ థౌజండ్ రూపీస్ స్వామి వారికి ఎదురుగా కూర్చోబెట్టి చేస్తారనమాట. సో అది మేము అదే చేయించుకున్నాము. టూ హండ్రెడ్ ఉందండి, ఫైవ్ హండ్రెడ్ ఉంది, థౌజండ్ రూపీస్ కూడా ఉంది. సో మీకు ఏది ఇష్టం, sorry two hundred, three hundred, fifteen hundred అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్, థౌజండ్ ఉంది. సో మీకు హాల్లో కూర్చోబెట్టి చేసేది టూ హండ్రెడ్. సో ఎందుకు అంతా ఎక్కడ చేయించుకున్న వ్రతమే కదా అని అనుకుంటే కనుక టూ హండ్రెడ్ చేయించుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ అంటే కొంచెం లోపల గర్భగుడి లోపల కూర్చోబెట్టి చేపిస్తారు మీకు. తర్వాత థౌజండ్ రూపీస్ అంటే స్వామివారి స్టాచ్యూ ఉంటుంది కదా, అక్కడ కూర్చోబెట్టి చేపిస్తారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఏంటిది అంటే స్వామివారి పాదాలు ఉంటాయండి.
సో అక్కడ కూర్చోబెట్టి ఆయన పాదాలకి ఎదురుగా కూర్చోబెట్టి చేపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ది ఏంటి అంటే స్వామివారికి ఎదురుగా ఆయన ముందే మనం కూర్చోబెట్టి చేపిస్తారు. అది డిఫరెన్స్. సో మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే అది తీసుకురండి. దీనికి ఇంకా ఈ టెంపుల్కి ఇంకా మనకు వెళ్ళడానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే కంపల్సరీగా మనవి మనము కొత్తవే వేసుకోవాలి డ్రెస్సెస్ కానీ ఎవ్రీథింగ్ అండి, ప్రతి ఒక్కటి అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ. ఇంకొకటి మ్యారేజ్ కాని వాళ్ళకి కానీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ సింగిల్ రూమ్స్ అయితే అలాట్ చేయరు వాళ్ళు. అంటే అన్మ్యారీడ్ పీపుల్స్కి సింగిల్ పర్సన్స్కి రూమ్స్ అయితే అలౌ లేదని చెప్పేస్తారు, ఓన్లీ ఫ్యామిలీస్కే ఇస్తారనమాట. సో అదొకటి. ఇంకా మనం పూజకి ఏమేమి తీసుకెళ్ళాలంటే జస్ట్ ఏం లేదు, అవుట్ సైడ్ టెంకాయలు అవన్నీ అమ్ముతూ ఉంటారు, అవి తీసుకెళ్ళచ్చు. మొబైల్స్ అయితే కనుక not allowed. So అక్కడి అక్కడి దాకా తీసుకెళ్ళచ్చు. బక్ పక్కనే వచ్చేసి ఒకటి ఉంటుంది చిన్న షాపు. సో అక్కడ అవన్నీ మొబైల్స్ అవన్నీ తీసుకుంటారు, అక్కడ పెట్టేసుకుంటారు, మనం వెళ్ళిపోయేటప్పుడు ఇచ్చేస్తారు. సో ఎందుకు మీకు అంత కష్టం అని అనుకుంటే మీరు ఉండే అంటే మీరు అకామిడేషన్లో ఉంటారు కదా, అక్కడే పెట్టేసుకోండి. సో అక్కడే పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకేం అవసరం అంటే ఇంకేం అవసరం లేదు. ఇంకొకటి మీకు పాసిబిలిటీ అయితే కనుక మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న బాక్స్ తీసుకెళ్ళండి. ఎందుకంటే అక్కడ ప్రసాదం వచ్చేసి మనకి ఒకటి విస్తరాకు ఉంటుంది కదా, లీఫ్ పెట్టేసి కుట్టేస్తారు. సో అందులో మనకు ప్రొవైడ్ చేస్తారు. మనం వచ్చేంత వరకు అందులో పెట్టేస్తే మాకైతే పాడైపోతుంది అనమాట. ఎందుకంటే బ్యాగులో అక్కడ ఇక్కడ పెట్టేసి పాడైపోతుంది. సో అందుకని చెప్పేసి మీకు అవైలబిలిటీ ఉంటే ఒక చిన్న బాక్స్ తీసుకెళ్ళండి. సో ఇంట్లో వాళ్ళకి ఇంటికి వచ్చాక ప్రసాదాన్ని పంచుకోవచ్చు కదా హ్యాపీగా. మనకు మెయిన్ ఇంపార్టెంట్ ప్రసాదమే కదా అక్కడ. సో అందుకోసమని. అండ్ పూజ ఎలా జరిగింది ఏంటి అంటే నా పూజ అయితే చాలా బాగా హ్యాపీగా అయిందండి. సో వచ్చేటప్పుడు కూడా నేనేం కష్టపడలేదు, చాలా బాగా అయింది. అండ్ నా శారీ డీటెయిల్స్, నా జ్యువెలరీ అంతా నేను ఇప్పుడు చెప్తాను మీకు. సో ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయాను, ఇంకా ఎక్కువ ఏం రెడీ కాలేదు, ఎందుకంటే టైం అయిపోతుంది. మా హస్బెండ్ పోదామంటే ఇంకా అందుకే తీసుకొచ్చాను. నా శారీ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడిందండి. చిక్పేటలో తీసుకున్నాను. లాస్ట్ టైం మీకు చూపిద్దామని అనుకున్నాను, టైం అయితే సెట్ అవ్వలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ డీటెయిల్స్ అయితే కనుక సెవెన్ హండ్రెడ్. దానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఎందుకు నాకు నాకైతే బుట్టలు అయితే బాగా నచ్చాయి, సో అందుకోసమని అవి పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా నా బ్లౌజ్ అయితే కనుక నేనే స్టిచ్ చేసుకున్నాను. ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతుంది కదా కట్ వర్క్ బ్లౌజు, సో అది. సో చిన్నవి బుట్ట హ్యాండ్స్ ఇచ్చుకున్నాను. హ్యాండ్స్కి అయితే కనుక చిన్నవి బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చేసాను. సో అక్కడ వెళ్ళగానే కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా టూ థర్టీకి ట్రైన్ ఉన్నింది. మాకైతే ట్రైన్ టికెట్స్ అయితే బుక్ అవ్వలేదు, జనరల్లో కూర్చోవాల్సి వచ్చింది. సో ఎందుకని చెప్పేసి ఇంకా బస్ బుక్ చేసుకున్నాం. సో కాసేపు స్పెండ్ చేసి రెస్ట్ తీసుకొని పోదామని చెప్పేసి. అండ్ నెక్స్ట్ మీరు ఒకవేళ టికెట్ అంటే రూమ్స్ బుక్ చేసుకున్నప్పుడు అదొకటి చిన్న స్లిప్ ఇస్తారు, ఆన్లైన్లో స్లిప్. ఆ స్లిప్ అయితే మిస్ కాకండి. ఆ స్లిప్ మళ్ళీ చూపిస్తేనే మన అమౌంట్ అనేది రిటర్న్ చేస్తారు. ఒకవేళ మీరు కనుక ఆ స్లిప్ అయితే మిస్ అయితే వాళ్ళు అక్కడ మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఆ స్లిప్ పైన ఉండే నెంబర్ అయితే నోట్ చేసుకో ఉంటారు. ఆ నెంబర్ చెప్పేస్తే కనుక మనకు అమౌంట్ అయితే రిటర్న్ వస్తుంది. స్లిప్ అయితే వాళ్ళు స్కాన్ చేస్తారు, ఈజీగా అయిపోతుంది. సో అది ప్లస్ పాయింట్. అండ్ ఇప్పుడైతే ఇంకా దేవాంశు ఇంకా ఏడుస్తున్నాడు ఏమన్నా కొని అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి బయట టాయ్స్ ఏమన్నా చూద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నాను. యాక్చువల్గా అయితే మొబైల్ అయితే టర్న్ అయిపోయింది, నేనైతే చూసుకోలేదు, ఇలాగే తీసేసాను, ఏమనుకోవద్దు. అండ్ టెంపుల్ లోపల నేను ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు. మనం టెంపుల్ లోపల ఎక్కువ వీడియోస్ తీయకూడదు కదా, జస్ట్ ఏదో షాప్స్కి అలా వెళ్ళినప్పుడు మాత్రమే వీడియోస్ అయితే తీశాను. ఇంకా లోపలైతే మనం ఫొటోస్ అలాంటివి ఏమీ చేయకూడదు, అందుకే మీకు ఎక్కువ చూపించడం లేదు. అండ్ జస్ట్ ఇంకా హస్ మా హస్బెండ్ అయితే ఇంకా మొత్తం ఇంకా టెంపుల్ అయితే నాకు మార్నింగ్ వచ్చేసి టైమింగ్ నేను లెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయిపోయాను. సో అక్కడ మనకి ఒక కనీసం ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయినా సిట్ అయితే కూర్చుంటే అప్పుడు వాళ్ళు వచ్చి పూజ అయితే స్టార్ట్ చేస్తారు. సో అలాగా మాకు మేము కూర్చున్న ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయిన తర్వాత టూకి నేను బయటకు వచ్చాను. పూజ అంతా సో ఫస్ట్ ఒక పూజారి వస్తాడు, ఆయన వచ్చి పూజ స్టార్ట్ చేస్తాడు. అదంతా అయిపోయిన తర్వాత ఇంకొక ఆయన వస్తాడు, ఆయన వచ్చి సో దానికి సంబంధించిన కథలు, దాని యొక్క విశిష్టత అవన్నీ చెప్పేస్తాడు. అవన్నీ చెప్పి అయిపోయిన తర్వాత మళ్ళీ దేవుని దర్శనానికి అయితే వెళ్ళాను, అక్కడే ఉంటుంది. అదంతా అయిపోయినాక వచ్చి కిందనే ఫ్రీగా భోజనం ఉంటుందండి. సో అక్కడ మేము భోజనం అయితే చేసేసాము. ఇంకా ఎందుకు టెంపుల్కి వచ్చాక అక్కడే తినాలని చెప్పేసి ఫుడ్ అయితే చాలా బాగుంది. వాళ్ళు చేసింది జస్ట్ పప్పు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. పప్పు తర్వాత ఒక ఫ్రై ఇచ్చారు, ఒక చట్నీ ఇచ్చారు, బటర్ మిల్క్, సాంబార్, ఒక ఫోర్ వెరైటీస్ ఉంటే రైస్ మాత్రం ఒకే ఒక వైట్ రైస్ ఉంటుంది. సో అలాగా ఇంకా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. సో మనం కూర్చున్నప్పుడు త్రీ ఫోర్ టైమ్స్ వస్తాడు, అడుగుతాడు కావాలా కావాలా అని. ఫుడ్ మాత్రం వేస్ట్ అయితే చేయకండి. సో మొత్తం నేనైతే టూ థౌజండ్ రూపీస్ అయితే కనుక వ్రతం అయితే చేయించుకున్నాను. లాస్ట్ టైం చేశాను అనమాట, మళ్ళీ వెళ్ళాలని చెప్పేసి వెళ్ళాను. సో ఇవండి డీటెయిల్స్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పుడు నేనైతే బస్ అయితే బుక్ చేసుకున్నాను, ట్రైన్ టికెట్స్ అయితే బుక్ అవ్వలేదు. ఇంకా బస్ బుక్ చేసుకున్న తర్వాత ఏమైందంటే అక్కడి నుంచి టెంపుల్ అంటే మామూలుగా రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్కి twenty five rupees and twenty rupees అండి ఫర్ ఈచ్ పర్సన్. అంటే పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి అయితే half ticket ten rupees. And అక్కడి నుంచి మళ్ళీ కిందికి వచ్చేటప్పుడు కూడా సేమ్ టికెట్ అనమాట, ట్వంటీ రూపీసే. మీరు టెంపుల్కి ముందు వస్తే ఇంకా ఏమవుతుందంటే అక్కడే బస్సు వస్తుంది, అక్కడే అంటే పోవడానికి ఒక వే ఉంది, రావడానికి ఒక వే ఉంది. అది మొత్తం కొండ ప్రాంతం కాబట్టి ఒకే ఒక వే ఒక సైడు, ఇంకొక వే రావడానికి ఒక సైడు, పోవడానికి ఇంకో సైడు అలా ఉంటుంది. అండ్ టెంపుల్కి ఎదురుగా వస్తే కనుక మీకైతే కనుక బస్సు వస్తుంది. ఆ బస్సు అయితే ఎక్కేసాను. జస్ట్ ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయండి.
ఏం కాదు, బస్సు వస్తుంది. ఇంకా బస్సు కనుక నేనైతే ఒకవేళ మీరు స్టేషన్కి రావాలంటే స్టేషన్ వరకు తీసుకెళ్తుంది. నేనైతే బస్ స్టాప్లోనే దిగేసాను అనమాట. ఇదే ఆ బస్ స్టాప్. ఇంకా బస్ స్టాప్లో దిగేసిన తర్వాత యాక్చువల్గా అయితే కనుక బైపాస్కి బైపాస్ దగ్గరికి వస్తాయి అన్నమాట బస్సెస్. ఇటుపక్క లోపల నుంచి వెళ్ళవన్నమాట. అంటే ఆర్టీసీ బస్సు బస్సు కాదు కదా, అవి ప్రైవేట్ బస్సెస్. మేము బుక్ చేసుకునేది స్లీపరు. చిన్న బాబు ఉన్నాడు కదా, పైగా వచ్చేసి నాకు జర్నీ టైము ఎయిటీన్ అవర్స్ పడుతుంది. సో అందుకోసం అని చెప్పేసి స్లీపర్ బుక్ చేసుకున్నాను. స్లీపర్కి ఎంత అవుతుందంటే నాకు మా హస్బెండ్కి ఇద్దరికి కలిపి two thousand five hundred rupees అయితే పడింది. సో అందుకోసం అని చెప్పేసి అదే మేము కనుక ట్రైన్లో బుక్ అయింటే వచ్చింటే కనుక ట్వెల్వ్ సెవెంటీ టూ అంటే పన్నెండు వందల డెబ్బై రెండు రూపాయలతో వచ్చేసేవాళ్ళం. కానీ ఇంకా ట్రైన్ టికెట్స్ బుక్ కాలేదని చెప్పేసి ఇంకా బస్కి అయితే వచ్చేసాం. బస్ అయినా పర్వాలేదండి, కొంచెం బాగానే ఉంది, పర్వాలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడైతే బైపాస్కి వెళ్ళాలన్నమాట. సో అతను వచ్చేసి ఏమని చెప్తాడు, ఏ బస్ అయినా బైపాస్కి వచ్చి ఎక్కాలి, మీరు ఎలాంటి ఆటోస్ అయితే తీసుకోవద్దు. యాక్చువల్గా మేమేమైందంటే ఆటో తీసుకున్నాం. అక్కడ వచ్చేసి మనకి ఇక్కడ వే అనేది ఎలా వెళ్ళాలో తెలీదు, బస్సు ఎక్కితే ఎక్కడ ఆపుతాడో తెలీదు. అందుకోసం అని చెప్పేసి ఆటో తీసుకుని ఆటోకి అయితే ఎయిట్ ఎయిటీ రూపీస్, జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో మనకి బస్ స్టాప్ నుంచి అక్కడ బైపాస్కి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందంట. అక్కడికి ఎయిటీ రూపీస్ అయితే తీసుకున్నాడు. మీరు బస్ ఎక్కితే ఒక ట్వంటీ రూపీస్తో అయితే ఇంకా వెళ్ళిపోవచ్చు తె తెలిసిన వాళ్ళైతే. సో అక్కడికి వెళ్ళాక ఇది అక్కడేనమాట. వీడియో అయితే నేను తీసాను, జస్ట్ ఇలా క్రాస్ పెట్టి తీసేసాను, అలా అందుకే అలా ఉంది. నేను అక్కడికి వెళ్ళేసరికి four thirty four forty five అలా అయిపోయింది. యాక్చువల్గా మా బస్సు అయితే ఫైవ్ ఓ క్లాక్ అనమాట. ఫైవ్ ఓ క్లాక్ అయితే ఇంకా మాకు అయితే ఇంకా ఇంకా కాసేపు వెయిట్ చేసాం. ఎలాగో బస్ అంటే అటు ఇటు కొంచెం లేట్ అవుతుంది కదా అని చెప్పేసి కాసేపు వెయిట్ చేశాను అనమాట. వెయిట్ చేస్తే ఫైవ్ థర్టీకి అయితే బస్సు వచ్చింది. ఇంకా బస్ కూడా మాకు యాక్చువల్గా అయితే నైన్ కల్లా వెళ్ళిపోతామని చెప్పాడు, కానీ బస్ కూడా వన్ అవర్ లేట్గా వచ్చేసింది సిటీకి. సో ఓకే ఏం చేద్దామని చెప్పేసి వెళ్ళినప్పటి నుంచి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా మేల్కొని ఉన్నాం. ఇంకా ఫుల్ స్లీపింగ్ అనమాట, ఫుల్ టైర్డ్ అయిపోయాం. యాక్చువల్గా ఇప్పుడు బెంగళూరు ఎప్పుడు కూల్గా ఉంటుంది, వర్షాలు అయితే పడతా ఉన్నాయి కదా, ఎప్పుడు కూల్గా ఉండే క్లైమేట్ అక్కడికైతే ఫుల్ హాట్గా ఉంది. చెమటలు అయితే ఇంకా ఇలా వచ్చేస్తున్నాయి, ఫేస్ మొత్తం అంత స్వెట్టింగ్ వచ్చేస్తుంది. ఇంకా అయినా కానీ ఇంకా మేము అలాగే స్వెట్టింగ్ వస్తూ ఉన్నా కానీ ఇంకా అలాగే ఉన్నాం. ఇంకా ఎప్పుడైతే బెంగళూరుకి వచ్చామో క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం అలా అనిపించింది. ఉన్నట్టుండి ఒకేసారి హార్ట్ లోపలికి వెళ్ళేసరికి సన్లైట్ అవన్నీ చూసి ఎండ పడేసరికి మొత్తం స్వెట్టింగ్ వచ్చేసింది బాడీ అంతా.
అలా ఉండింది. నేనైతే షాక్ అయిపోయాను. మేము ఇంటి దగ్గర నుంచి ఫుడ్ అవన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాం కాబట్టి నాకు ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఏమీ పడలేదు. సో మీరు కూడా ఇంట్లో ఏమన్నా ఫుడ్ అలాంటివి ప్రిపేర్ చేసుకొని వెళ్ళండి. సో ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే మనకి ఏమీ ఉండవు. అవుట్ సైడ్ ఫుడ్ అయితే తినకండి. మనకు ట్రైన్లో అయితే తీసుకొస్తారనమాట. బస్ కూడా ఆపుతుంది. సో నైట్ అయితే నాకైతే కనుక ఎయిట్ థర్టీ కదా బస్ అయితే ఆపిందనమాట. సో బయటికి ఏమన్నా తినేసే ఫుడ్కి అయితే కనుక డిన్నర్కి కానీ టాయిలెట్స్కి కానీ ఆపుతుందనమాట. పైగా దేవాంశ్ ఉన్నాడు కదా, సో బస్ అయితే ఇలాగుందండి. ఇంకా బాబు దేవాంశ్ అయితే బాగా ఆడుకుంటున్నాడు. ఇదైతే మార్నింగ్ వీడియో అనమాట. సో నైట్ నాకు తీసే ఓపిక లేదు, ఇంకా ఫుల్గా పడుకొని పోయాను. ఇదైతే మార్నింగ్ వీడియో. ఇంకా దేవాంశ్ అయితే ఇంకా ఓపిక లేదు దేవాంశ్కి, ఇంకా వెళ్ళిపోదాం పద, దిగు దిగు అని ఏడుస్తూనే ఉన్నాడు. జస్ట్ ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయి అని చెప్పాను. టెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా టెన్కి ఇంకా బస్సు అయితే కనుక మాకు ఈ సిటీకి వచ్చేసింది. ఇంకా వచ్చి మాకు డ్రాపింగ్ పాయింట్ అయితే ఇచ్చేసింది. ఇంకా వెంటనే వచ్చేసాను. నేను వచ్చేటప్పుడే టిఫిన్ అయితే తెచ్చుకున్నానండి. అప్పటికే టెన్ ఓ క్లాక్ అయిపోయింది. అప్పటికి టూ డేస్ అయిపోయిందంటే నేను టెంపుల్ కాడ తినిన ఫుడ్డే అనమాట. ఆఫ్టర్నూన్ తిన్న ఫుడ్డే, నైట్ అయితే తినలేదు, అలాగే పడుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఫుల్ ఆకలి అవుతా ఉన్నింది, కానీ ఫుడ్ అయితే తినలేదు, అలాగే ఉన్నాను. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇప్పుడు వచ్చేటప్పుడు బయటే దోశ తెచ్చుకున్నాను అనమాట. సో అక్కడైతే ఏమీ బాగలేదు, దోశ అయితే చాలా వరస్ట్గా ఉన్నింది. కానీ ఫుల్గా ఆకలి అవుతుంది. ఫస్ట్ ఇంకా వస్తానే డ్రెస్ అవన్నీ తీసేసి ఫస్ట్ కాలు ముఖం కడుక్కొని ఫస్ట్ ఫస్ట్ అయితే ఆ రోజు అయితే ఫ్రైడే అనమాట యాక్చువల్గా. కానీ పూజ అవన్నీ ఏం చేయలేదు, బ్రష్ కూడా వేసుకోకుండా అలాగే తినేసాను. నాకైతే అంత ఆకలిగా ఉంది, మొత్తం అసలు బాడీ మొత్తం షేక్ అయిపోతుంది, ఎప్పుడు పడిపోతానో ఏమో అన్నట్టుగా అనిపించింది అనమాట. అంతగా భయపడ్డాను. ఫుల్ షివరింగ్ వచ్చేసింది. వన్ డే మొత్తం ఫుల్ తినలేదు, జర్నీ చేశానని చెప్పేసి. ఇంక అందుకే ఫస్ట్ మా హస్బెండ్ తినేసి కాసేపు ఇంకా రెస్ట్ తీసుకో అని చెప్పాడు. యాక్చువల్గా ఇంకా రాగానే పీజీలో అయితే పనులన్నీ చాలా ఉన్నాయి. సో కిచెన్ అవన్నీ క్లీన్ చేసుకోలేదు. సరే అవన్నీ నేను చేస్తాను, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పేశాడు. కాసేపు పడుకొని రెస్ట్ తీసుకొని మళ్ళీ లేచేసరికి అప్పుడు సెట్ అయిందనమాట. సో ఈ వీడియోలో మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ అందాయని అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే ఇప్పుడైతే కనుక వెళ్ళచ్చు. శ్రావణ మాసంలో అది కాకుండా ఏకాదశి రోజు అయితే కనుక చేసుకుంటే చాలా మంచిది. నేను వెళ్ళింది మాస శివరాత్రి అంట, అంటే శివుడు కూడా అక్కడే ఉంటాడు. సో అలాంటి రోజు చేయించుకున్నాను, పర్వాలేదు. కాకపోతే నాకు థర్స్డే అంటే ఇష్టం అనమాట. సో అందుకోసం అని చెప్పేసి థర్స్డే మాత్రమే చేయించుకున్నాను. ఫ్రైడే కూడా చేయించుకోవచ్చు, అది మీ ఇష్టం. మీ జాతకం ప్రకారం ఎలా ఉంటే అలా చేయించుకోండి, ఏమీ లేకపోయినా కానీ చేసుకోవచ్చు. సో అక్కడ వ్రతానికి కూర్చునేటప్పుడు కంపల్సరీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉండాలి. ఇంకొక ఆవిడ వచ్చింది, I think వాళ్ళ హస్బెండ్ లేడు అనుకుంటా, ఆవిడ ఒక్కడే కూర్చునింది.
మ్యారేజ్ కాని వాళ్ళని మాత్రం అలౌ చేయని చేయనియదు అక్కడ. ఎందుకంటే వాళ్ళకైతే కనుక ఎలా ఉండదు వ్రతం చేయడానికి. మ్యారేజ్ అయిన వాళ్ళకి.